అల్లాడ లింగేశ్వరరావు జన్మదినం సందర్భంగా వాలీబాల్ సమ్మర్ క్యాంప్ చిన్నారులకు పౌష్టిక ఆహారం అందజేత.
అల్లాడ లింగేశ్వరరావు జన్మదిన సందర్భంగా వాలీబాల్ సమ్మర్ క్యాంపు చిన్నారులకు పౌష్టికాహారం. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడో వార్డు పరిధిలో స్వాతంత్ర నగర్ పబ్లిక్ పార్క్ వాలీబాల్ కోర్టులో future champion volleyball association Madhurawada volleyball summer camp సందర్భంగా వాలీబాల్ కోచ్ రఘు ఆధ్వర్యంలో సోమవారం నాడు వాలీబాల్ కోచింగ్ నేర్చుకునే చిన్నారులకు అల్లాడ లింగేశ్వరరావు జన్మదినం సందర్భంగా వాలీబాల్ నేర్చుకుంటున్న చిన్నారులకు సుమారు యాభై మంది పిల్లలకు గుడ్లు, పాలు, అరటి పండ్లు చిన్నారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అల్లాడ లింగేశ్వరరావు మాట్లాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ప్రాంతంలో volleyball future champions academy coaching తీసుకున్న పిల్లలకు ప్రాక్టీస్ పెట్టడం వలన మధురవాడలో వాలీబాల్ మంచి ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. జన్మదిన సందర్భంగా గణేష్, రఘు కోచ్ ఇక్కడ పిల్లలు యాభై మంది ఫ్యూచర్ ఛాంపియన్ అసోసియేషన్ ద్వారా వాలీబాల్ నేర్చుకుంటున్నారని నాకు చెప్పడం జరిగింది. వెంటనే స్పందించి ఇక్కడ పిల్లలకు గుడ్డు, పాలు, అరటి పండ్లు అందజేయడం జరిగిందన్నారు. పుట్టినరోజు సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో coach Raghu, secretary Nookaraju, treasurer Naidu, చిన్న, ఆకాష్, సురేష్, శ్యామ్, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన మధురవాడ ప్రాంతంలో స్వతంత్రనగర్ పార్కులో ఇక్కడ కోచ్ రఘు, నూకరాజు అలాగే మిత్రులందరూ కలిపి కుర్రాళ్ళకి వాలీబాల్ కోచింగ్ ఇవ్వడం, వాలీబాల్ ద్వారా వాళ్ళకి క్రీడల ద్వారా ప్రోత్సహించడం వాళ్ళకి మొదటి నుంచి అలవాటు. అలాగే మధురవాడ ఫ్యూచర్ ఛాంపియన్ కోచ్లు అయినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ పిల్లలకి రెగ్యులర్గా ప్రాక్టీస్ ఇస్తూ వీళ్ళని ప్రోత్సహిస్తూ ఈ ప్రాంతంలో వాలీబాల్ ఈ పెట్టడం కానీ కాంపిటీషన్లు పెట్టడం కానీ అనేక రకాలుగా మా మల్లయ్యపాలెం కూడా పెడుతుంటారు. వీళ్ళందరిలో కూడా ఇక్కడ ఈ నూకరాజుని నేను చూశాను స్కూల్ హై స్కూల్లో పెట్టినప్పుడు కూడా ఒక కమిట్మెంట్తో ఈయన పిల్లలకి ప్రాక్టీస్ ఇవ్వడం వల్ల మధురవాడలో వాలీబాల్ అనేది ముందు ముందు బాగా ప్రాధాన్యత సంతరించుకుంటుందనేసి ఆశిస్తూ, మరి ఈరోజు నా జన్మదిన సందర్భంగా పిల్లలకి పోషకాహారం అనే గణేష్ కానీ మన ఇక్కడ కోచ్లు కానీ నాకు చెప్పడం జరిగింది. అది సంతోషంగా భావించి వాళ్ళకి నాకు తోచిన దీంట్లో వాళ్ళకి పోషకాహారం ఇవ్వడం, వాళ్ళ క్రీడల ద్వారా వాళ్ళు అత్యున్నతమైన ఆశయాలు సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన మధురవాడ ప్రాంత క్రీడాకారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మన అల్లాడ లింగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఇవాళ ఆయన పుట్టిన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మా వాలీబాల్ ఫ్యూచర్ ఛాంపియన్ అసోసియేషన్ మధురవాడ మా ఫ్యూచర్ ఛాంపియన్స్లోని పిల్లలకి సమ్మర్ క్యాంప్ పెట్టడం జరిగింది నెల రోజులు నెల రోజుల నుండి. ఈరోజు ఆఖరి దినముగా మన లింగేశ్వరరావు గారి జన్మదినం శుభాకాంక్షలుగా ఆయన కుర్రల పిల్లలందరికీ కూడా పౌష్టికాహారం ఇవ్వడం జరిగింది.
ఇలా ఇవ్వడం వల్ల పిల్లలందరూ కూడా ఎంతో సంతోషం చెందారు. అలాగే మా రఘు కానీ, సురేష్ కానీ, మాకు ఆనంద్ గారు అనేసి ఈ కోర్టు ప్రెసిడెంట్ ఆయన. ఈ ఫ్యూచర్ ఛాంపియన్స్ ఇవాళ ఇలా ఉన్నదంటే దానికి కారణం ఇందులోని ఆయన ఒకరు. ఆయన లేకపోతే ఈరోజు ఈ కోర్టు లేదు మధురవాడలోనే. ఎందుకంటే ఆయన ఇప్పుడు మా కుర్రలందరికీ కూడా చాలా బాగా ముందుండి నడిపిస్తారు ఆయన. అలాగే ఇవాళ ఎండింగ్ కాబట్టి ఇవాళ ఈవినింగ్ పిల్లలందరికీ కూడా వచ్చిన టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అలాగే పిల్లలకి కూడా ప్రైజ్ కూడా ఉన్నాయి. అలాగే వాళ్ళ సాయంత్రానికి కూడా మన లింగేశ్వరరావు గారిని కంపల్సరీగా అటెండ్ అయ్యి ఇన్విటేషన్కి కంపల్సరీగా పిల్లలు మీ చేతుల మీదుగా ప్రైజులు కూడా ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకున్నాం.